ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం మండల పరిషత్ కార్యాలయంలో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులను ఉద్దేశించి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ప్రసంగించారు.
కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఇక్కడున్న వాళ్ళందరికీ, సర్పంచులందరికీ ఒక మాట చెప్తున్నాను. సర్పంచులు ఉన్నారండి? ఇప్పుడు సర్పంచులు, ఎంపీటీసీలు అందరు కలిసినా చాలా తక్కువ మంది కనపడుతున్నారండి. ఎవరన్నా బహిష్కరించారా? సర్పంచులు చేతులు ఎత్తండి, ఎంపీటీసీలు చేతులు ఎత్తండి. ఎంపీటీసీలు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? మీరు బయట ఎక్కడన్నా మీటింగ్ పెట్టారా? అక్కడికి వెళ్తాను. ఏమా మీ వాళ్ళు ఏది? కూర్చో కూర్చో. ఏదో గుర్తుపెట్టుకోండి, ఏదో నాకు తేడా కనపడుతుంది, కూర్చోండి. సరే, పెండింగ్ లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా పూర్తి చేయాలి. కొత్త అభివృద్ధి కార్యక్రమాలు అవసరమైన ప్రపోజల్స్ రెడీ చేయాలి. ఈ మొత్తం ప్రాసెస్ లో నాకు సమాచారం కావాల్సినప్పుడల్లా నేను మీకు ఫోన్ చేస్తాను. సాధారణంగా రోజుల తరబడి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీటింగ్లు పెట్టి మిమ్మల్ని విసిగించను. ఎవరైనా విసిగించినా కూడా విసిగించొద్దని నేను చెప్తాను. కాబట్టి నాకు కావాల్సిన సమాచారం ఇవ్వండి. నేను చెప్పిన పని అన్ని చట్టబద్ధంగా జెన్యూన్గా చేయాల్సిన పని నేను చెప్తాను. కాబట్టి అందరం కలిసి పని చేద్దాం. ప్రతి గ్రామం అభివృద్ధి చెందితే మండలం అభివృద్ధి చెందింది, నాలుగు మండలాలు అభివృద్ధి చెందితే తిరువూరు నియోజకవర్గం అభివృద్ధి చెందింది. ఒకటి మాత్రం నేను నా తరఫున గట్టిగా చెప్పగలను, తిరువూరు నియోజకవర్గాన్ని చూసి మిగతా ప్రాంతాల ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఇక్కడికి వస్తారని భవిష్యత్తులో నేను ఆశిస్తున్నాను. మన వాళ్ళు చెప్తున్నారు చాలా వెనుకబడిన ప్రాంతం. నిజమే, వెనుకబడిన ప్రాంతమే. అమెరికా కూడా ఒకప్పుడు వెనుకబడిన ప్రాంతమే. ఇప్పుడు అభివృద్ధి చెందిన ఏ ప్రాంతమైనా ఒకప్పుడు వెనుకబడిన ప్రాంతమే. కాబట్టి కష్టపడదాం, పని చేద్దాం, అందులో అధికారుల్ని, నాయకుల్ని, ప్రజల్ని మమేకం చేద్దాం, కలిసి పని చేద్దాం. ఎలక్షన్ వచ్చినప్పుడు రాజకీయాలు చేద్దాం. ఈలోపు ఎలక్షన్ రాకుండా చూసుకోండి అమ్మా.